గలగల పారే సెలయేరు నుంచి నింగిలోన మిలమిలలాడే నక్షత్రాల వరకు, నేలపైన అందంగా వికసించే పూల నుంచి తూర్పులో ఉదయించే ఉదయం వరకు, పసిపాపలో చిరునవ్వులు, ప్రభాతంలో పచ్చదనాలు మనకి ఎన్నో బోధిస్తూ ఉంటాయి. కాకపోతే మనం పర్టికులర్గా అవగాహన చేసుకోలేం. అవగాహన చేసుకుంటే అమృతతుల్యమైన జ్ఞానం వాటిలో ఉంది. చూడండి, ప్రవహిస్తూ నదీ జలాలు ఎన్ని రాళ్లనైనా దాటుకుని కడలిలో కలిసిపోతుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఉదయం ఆగదు. ఎన్ని వడగాల్పులు వీచినా పువ్వులు పరిమళించక మానవు. ఇలా ప్రతి దాంట్లో జ్ఞానం ఇమిడి ఉంది. నిజంగా చెప్పాలి అంటే ఈ ప్రకృతే మనకి ఒక సద్గురువు, నేర్పిస్తుంది.